Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్, సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number forty four. Teja phone చేస్తున్న టైంలో అమెరికాలో రాజారాం గారు కంపెనీ మేనేజ్తో మీటింగ్లో ఉంటారు. మామూలుగా అయితే అలాంటి టైంలో వారు ఏ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయరు. కానీ తేజ కాల్ చేయడం చూడగానే ఆయన మనసు అభిమానంతో స్పందిస్తూ ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి తేజ అని అడుగుతారు. బాగున్నారా తాతయ్య అని అడుగుతుంది తేజ. రాజారాం గారు చిన్న నవ్వు నవ్వి ముందు నువ్వు ఎలా ఉన్నావో చెప్పమ్మా అంటాడు. మనసు నిండా బాధతో ఉన్న తేజ ఒడిలో ఉన్న శ్రీకర్ బట్టల్ని గుండెలకు హత్తుకొని బాగున్నాను తాతయ్య అంటుంది. కానీ రాజారాం గారు తేజ మాటలు గ్రహించి ఎప్పుడు నీ మాటల్లో ఉండే హుషారు ఇప్పుడు లేదేమిటమ్మా అని అడుగుతాడు. తేజ వస్తున్న కన్నీళ్ళని తుడుచుకొని అదేమీ లేదు తాతయ్య, నేను హుషారుగానే ఉన్నాను అని అంటుంది. నిజమే చెప్తున్నావు కదా అని అడుగుతాడు. నిజమే చెప్తున్నాను తాతయ్య అని అంటుంది. రాజారాం గారు మీటింగ్ ఉన్న వాళ్ళని చూసి డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని నేను కొంచెం బిజీగా ఉన్నానమ్మా, తర్వాత ఫోన్ చేస్తానులే తేజ అంటాడు. అలాగే తాతయ్య ఉంటాను అని తేజ ఫోన్ పెట్టేస్తుంది. రాజారాం గారు ఆ మీటింగ్లో ఇండియాలో ఉన్న బిజినెస్ విషయాల గురించి, త్వరలో ఆయన అక్కడికి వెళ్ళబోయే విషయం గురించి చర్చిస్తూ ఉంటారు. తేజ ఆలోచించుకుంటూ తాతయ్యని నేను ఎప్పుడు ఇలా సహాయాల గురించి అడగలేదు, మొదటిసారి అన్నయ్య గురించి అడగబోతున్నాను, తాతయ్య ఈ సహాయం చేస్తారా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరుసటి రోజు సాకేత్, సాత్విక హాస్టల్ నుంచి డిశ్చార్జ్ అయి ఇంటికి వస్తారు. వాళ్ళతో పాటే అరవింద్ కూడా వస్తాడు. సాత్విక కాఫీ తీసుకుని వస్తే ముగ్గురు కాఫీ తాగి మాట్లాడుతుంటారు. అరవింద్ కొంత అమౌంట్ తీసి సాకేత్ చేతిలో పెట్టి ఇది ఉంచరా అంటాడు. సాకేత్ ఆ డబ్బుని తిరిగి ఇస్తూ ఇప్పటికే హాస్పిటల్ ఖర్చులకు పెట్టావు, అది సరిపోలేదని ఇలా డబ్బు ఇచ్చి మా మీద మరికొంత భారం పెంచుతున్నావా అని అంటాడు. స్నేహితుల మధ్య భారం ఏమిట్రా, అయినా హాస్పిటల్ అమౌంట్ మొత్తం నేనేమీ కట్టలేదు, నేను కట్టింది కొంత మాత్రమే. తేజ ద్వారా విషయం తెలుసుకుని నేను హాస్పిటల్కి వచ్చేసరికి అప్పటికే తేజ కొంత అమౌంట్ కట్టింది. నేను తేజకి తిరిగి ఇవ్వబోతున్నా కూడా మీ పరిస్థితికి తనే కారణమనే ఉద్దేశంతో ఆ డబ్బుని తిరిగి తీసుకోలేదు అంటాడు అరవింద్.
అది విని సాకేత్ బాధపడుతూ, నా చెల్లెలకి ఇలా కూడా రుణపడి ఉన్నానా? మా ప్రాణాలే కాపాడింది అనుకుంటే మా ప్రాణాలకి డబ్బులు కూడా పోసిందన్నమాట. ఓ రకంగా శ్రీకర్ మంచితనమే తేజాలో కూడా ఉందట్టుంది. శ్రీకర్ కూడా ఇలా ఎన్నోసార్లు నాకు ఆర్థికంగా కాపాడాడు. కాకపోతే ఇప్పుడు నా టైం బాగలేక నేను వాడికి శత్రువునయ్యాను అంటాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ. ఊరుకోరా, ఏదో ఒకరోజు మళ్ళీ మనమందరం ఎప్పట్లాగా కలుస్తాంలే అంటాడు అరవింద్. ఆ రోజులు మళ్ళీ వస్తాయంటావా అరవింద్? నా లవ్వర్ బాయ్ నాతో ఎప్పట్లాగా ఉంటాడంటావా అని ఆశగా అడుగుతాడు సాకేత్. వస్తాయిరా, నిజానికి శ్రీకర్కి ఇప్పుడు కూడా నువ్వంటే అభిమానమే. కాకపోతే ఓ పక్క అభిమానం, మరో పక్క కోపం, ఈ రెండింటి మధ్య వాడు కొట్టమిట్టాడుతున్నాడు. ఇంతకుముందు నీ విషయంలోనే ఇలా ఉన్నాడంటే ఇప్పుడు తేజ విషయంలో కూడా అదే పరిస్థితి. అటు తేజ మీదున్న ప్రేమ, ఇటు కుటుంబం మీదున్న బాధ్యతలు, అన్నిటి బంధాలు బాంధవ్యాల మధ్య శ్రీకర్ పూర్తిగా నలిగిపోతున్నాడు అంటాడు అరవింద్ శ్రీకర్ గురించి బాధపడుతూ. తమ్ముడు పరిస్థితికి సాత్విక కన్నీళ్ళు పెట్టుకుంటూ, నువ్వు చెప్తున్నది నిజమే అరవింద్. మా తమ్ముడు అన్ని విధాలుగా బాగా స్ట్రగుల్ అయిపోతున్నాడు. మా నాన్నగారి మరణంతో వాడికి మనశ్శాంతి అనేది కరువైంది. ప్రేమించిన వారికి దూరమై బతకలేమని ఆ రోజు సాకేత్ నేను అలాంటి నిర్ణయం తీసుకున్నాం. కానీ మా తమ్ముడు నాలాగా ఆలోచించే ధైర్యం చేయలేడు. వాడి మనసులో ఉన్న కట్టుబాట్లు, కుటుంబ బాధ్యతలు వాణ్ణి అలా ఆలోచించే పరిస్థితికి తీసుకురానివ్వవు అని అంటుంది. నువ్వు చెప్తున్నది నిజమే సాత్విక అంటాడు అరవింద్. సాకేత్ అరవింద్ చేపట్టుకొని, రే అరవింద్, శ్రీకర్కి మేమందరం దూరమైనా నువ్వు మాత్రం ఎప్పుడూ తోడుగా ఉండాలి. వాడిలో ఏమైనా మానసిక ప్రశాంతత కల్పించాలంటే అది నీ వల్లేరా. శ్రీకర్కి నువ్వు మాత్రం ఎప్పుడూ దూరం కాకూడదు. అలాగే నువ్వు ఇంకెప్పుడు కూడా మాతో మాట్లాడటానికి కానీ మా ఇంటికి రావడానికి కానీ ప్రయత్నించకు. నువ్వు మాతో మంచిగా ఉంటున్నావని తెలిస్తే వాడు తట్టుకోలేడు. నువ్వు కూడా వాడికి దూరం అవుతున్నావన్న భ్రమలో ఉంటాడు అని అంటాడు సాకేత్ బాధపడుతూ. అరవింద్కి ఒకప్పుడు ఇల్లు వదిలి వెళ్తానన్నప్పుడు శ్రీకర్ మాట్లాడిన మాటలు గుర్తొచ్చి, నువ్వు చెప్తున్నది నిజమే సాకేత్, వాడికి నేను కూడా దూరం అవుతే తట్టుకోలేడు. నేను నీతో మాట్లాడుతున్నా కూడా వాడు సహించలేక నన్ను దూరం పెట్టినా పెడతాడు. మీకైనా నాకైనా వాడు బాగుండటం కావాలి. వాడి కోసమైనా నేను మీకు దూరంగా ఉండాలి. అలాగే మీ ల్యాప్టాప్ శ్రీకర్ తిరిగిచ్చాడు, అది పంపిస్తాను. తిరిగి మళ్ళీ బిజినెస్ ప్రయత్నాలు చేయి సాకేత్ అంటాడు. వద్దురా, తేజకి రెండు లక్షలు ఇచ్చి మరీ ల్యాప్టాప్ తీసుకున్నాడు, అది వాడి దగ్గరే ఉండనివ్వు. నేను మళ్ళీ బిజినెస్ చేసే ఆలోచనలో లేను అంటాడు సాకేత్. మరి ఎలారా, ఎలా బతుకుతావు అని అడుగుతాడు అరవింద్.
నా చదువుకు తగ్గ ఉద్యోగం దొరక్కపోయినా చిన్న ఉద్యోగమైనా చూసుకుంటాను. అలాగే తేజని కూడా నా దగ్గరకు తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తాను అంటాడు సాకేత్. మంచిదిరా, కానీ ఈ డబ్బు ఉండనివ్వరా అని అరవింద్ సాకేత్కి డబ్బు ఇవ్వబోతుంటే సాకేత్ ఆ డబ్బు అందుకొని తిరిగి అరవింద్ జేబులో పెడుతూ, నాకు అంతగా అవసరమైతే నేనే నిన్ను అడుగుతానులే అని అంటాడు. ఇంతలో అరవింద్ ఫోన్కి శ్రీకర్ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. టైగర్ ఫోన్ చేస్తున్నాడు అని అరవింద్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏమిట్రా అంటాడు. ఆఫీసులో ఉన్న టైగర్ సీరియస్గా మాట్లాడుతూ, వాళ్ళు హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయారు కదా, ఇంకా ఆఫీస్కు రాకుండా ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఇప్పుడే వస్తున్నాను, మరో అరగంటలో ఆఫీసులోనే ఉంటాను అని ఫోన్ పెట్టేసి, సరే సాకేత్ ఇక వెళ్తాను. వెళ్తాను సాత్విక, ఏ సమస్య వచ్చినా ఇద్దరు మనోధైర్యంతో నిబ్బరంగా ఉండేటట్టుగా ప్రయత్నించండి అని అంటాడు. అలాగే అరవింద్ అంటారు ఇద్దరు. ఇలా వారం రోజులు గడుస్తాయి. శ్రీకర్ అరవింద్ కార్లో ఒక ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి వస్తుంటారు. శ్రీకర్ నిరాశ నిస్పృహలతో మాట్లాడుతూ, ఈ ఎమ్మెల్యే కూడా రాజారాం గారి అపాయింట్మెంట్ ఇప్పిస్తానని గట్టి నమ్మకంతో చెప్పడం లేదురా. ఆయన ఇండియా వస్తున్నారని తెలియగానే పెద్ద పెద్ద మినిస్టర్స్, వీఐపీలు ఆయన అపాయింట్మెంట్స్ కోసం ఎగబడుతుంటారు. పైగా ఆయన వయసు ఆరోగ్యరీత్యా ఎక్కువ అపాయింట్మెంట్స్ స్వీకరించారని టాక్ ఉంది. ఈసారి నాకు వారి అపాయింట్మెంట్ దొరికిందంటావా అని అంటాడు శ్రీకర్. అరవింద్ డ్రైవ్ చేస్తూ, రాజారాం గారు వస్తున్నారని తెలిసింది కానీ ఇంకా వారి అపాయింట్మెంట్స్ తీసుకోవడం స్టార్ట్ కాలేదు కదా, అప్పుడే ఎందుకు అంత టెన్షన్ పడతావు, కాస్త కూల్గా ఉండు. ఈ ఎమ్మెల్యేతో కాకపోతే మీ గోపాలరావు మావయ్య కూడా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయనతో ప్రయత్నించి చూద్దాం అంటాడు. శ్రీకర్ కాస్త బాధగా మాట్లాడుతూ, ఈసారి వారి అపాయింట్మెంట్ దొరకకపోతే కనీసం వారిని దూరం నుంచైనా చూసే ఛాన్స్ అయినా సంపాదించుకోవాలి. నా రోల్ మోడలైన వారిని ఈసారి కూడా చూడకపోతే నేను భరించలేను అంటాడు. ఎంత ఇబ్బంది పడైనా సరే ఈసారి వారి అపాయింట్మెంట్ సంపాదిద్దాంలేరా అంటూ అరవింద్ కార్ని ఒక చిన్న హోటల్ ముందు ఆపుతాడు. శ్రీకర్ ఆ హోటల్ వైపు చూస్తూ, ఇక్కడ ఆపావేంటి అని అడుగుతాడు. నీ రాజారాం గారి గోలతో పిచ్చి తలనొప్పి తెప్పించావు, కాస్త కాఫీ అయినా తాగుదాం పదా అంటాడు. ఈ చిన్న హోటల్లో కాఫీ ఏంటి, ఫైవ్ స్టార్ హోటల్లో తాగేవాళ్ళం కదా అంటాడు. ఇక్కడ కూడా కాఫీ బాగుంటుంది, నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు తాగాను అని లోపలికి వెళ్తుంటాడు.
వీడికి ఇలాంటి చెత్త హోటల్లో కాఫీ తాగటం ఎలా అలవాటైందో అని తిట్టుకుంటూ శ్రీకర్ కూడా లోపలికి వెళ్తుంటాడు. ఇద్దరు టేబుల్కి ఎదురెదురుగా కూర్చుంటారు. ఇలాంటి హోటల్కి నేను ఎప్పుడూ రాలేదు, అనవసరం నన్ను ఈ హోటల్కి తీసుకొచ్చావు అని శ్రీకర్ తిడుతుంటే అరవింద్ ఆ తిట్లు వింటూనే ఏమీ పట్టించుకోకుండా పేపర్ తిరిగేస్తుంటాడు. దురదృష్టం ఏమిటంటే అక్కడ వెయిటర్గా జాయిన్ అయిన సాకేత్ వేరే టేబుల్ దగ్గర కూర్చున్న వారికి కాఫీలు సర్వ్ చేస్తుంటాడు. ఆ విషయం తెలియని అరవింద్ శ్రీకర్ని తీసుకొని అక్కడికి వచ్చాడు. ఇలా శ్రీకర్ హోటల్ గురించి తిట్టుకుంటూనే ఉంటాడు. అరవింద్ పేపర్ తిరిగేస్తూనే ఉంటాడు. అక్కడ ఒక వెయిటర్ సాకేత్కి కాఫీ కప్పులు అందిస్తుంటే సాకేత్ ఆ కాఫీ కప్పుల్ని కస్టమర్స్కి అందిస్తుంటాడు. అలా సాకేత్ కాఫీ సర్వ్ చేయటానికి వీలు ఉన్న టేబుల్ దగ్గరికి కూడా వస్తూ అక్కడ ఎదురెదురుగా కనిపిస్తున్న శ్రీకర్ని, వెనుకగా కనిపిస్తున్న అరవింద్ని చూస్తాడు. శ్రీకర్ ఆ హోటల్ గురించి తిట్టుకుంటూనే కాఫీ కప్పులు తీసుకుని వస్తున్న సాకేత్ని చూసి ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు. వాళ్ళ ముందు వెయిటర్గా సాకేత్కి కష్టంగా ఉన్నా తప్పక తలదించుకొని వాళ్ళ దగ్గరకు వస్తుంటాడు. ప్రాణ స్నేహితుడిని అలా చూస్తున్నందుకు శ్రీకర్కి బాధగా ఉన్నా ఆ బాధను వెంటనే కప్పిపుచ్చి ఆ స్థానంలో కసిని పగని తెచ్చుకొని, బాగా దొరికావు my dear lover boy, నిన్ను అవమానించడానికి నాకు మరో అవకాశం దొరికింది అని మనసులో అనుకొని, నన్ను ఈ హోటల్ తీసుకొచ్చి మంచి పని చేసావు అరవింద్, నిజంగానే ఇది చాలా మంచి హోటల్ అంటాడు శ్రీకర్. ఇప్పటి వరకు హోటల్ గురించి తిట్టుకున్న శ్రీకర్ ఇప్పుడు పొగడటం చూసి అరవింద్ ఆశ్చర్యపోతూ పేపర్ పక్కకు తీసి, ఇంత సడన్గా హోటల్ మీద గుడ్ ఒపీనియన్ ఎలా ఏర్పడిందిరా అని అడుగుతాడు. నా శత్రువు ఇక్కడ వెయిటర్గా చేస్తున్నప్పుడు నాకు గుడ్ ఒపీనియన్ కదా ఏర్పడేది అంటాడు దగ్గరికి వస్తున్న సాకేతను చూస్తూ. అరవింద్ ఆ మాటలకు ఆశ్చర్యపోతూ శ్రీకర్ ఎవరినో చూస్తూ అంటున్నాడని గమనించి వెనక్కి తిరిగి చూస్తాడు. వెయిటర్గా సాకేతను చూడగానే అరవింద్ చేతిలో పేపర్ జారి టేబుల్ మీద పడుతుంది. షాకింగ్లా అరవింద్ చైర్లో నుంచి లేచి నిలబడతాడు. శ్రీకర్ మాత్రం పొగరుగా నీలుక్కొని కూర్చొని దగ్గరకొచ్చి నిలబడిన సాకేతను చూస్తుంటాడు. అరవింద్ ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో సాకేత్ని బాధగా చూస్తుంటాడు. సాకేత్ అరవింద్ని చూసి కూర్చోండి సార్ అంటాడు కస్టమర్స్కి మర్యాద ఇచ్చే ఉద్దేశంతో. కానీ అరవింద్లో ఏ మాత్రం చలనం లేదు. రే అరవింద్, నువ్వెందుకు లేచావు, కూర్చో అని గట్టిగా అంటాడు టైగర్. అరవింద్ సాకేత్ని బాధగా చూస్తూ ఇబ్బందిగా తిరిగి చైర్లో కూర్చుంటాడు. సాకేత్ ఇద్దరి ముందు కాఫీ పెట్టి నిలబడతాడు. కానీ అరవింద్కి ఆ కాఫీ తాగాలనిపించడం లేదు, అంతా కష్టంగా అనిపిస్తుంటుంది. సాకేత్ అరవింద్ పరిస్థితిని గమనించి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే హలో వెయిటర్ అని పిలుస్తాడు శ్రీకర్.
మరి అక్కడ ఏం జరుగుతుంది అనేది, సాకేత్ని శ్రీకర్ ఏమంటాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.